బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
అధికారులు సక్రమంగా పనిచేయకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు హెచ్చరించారు. సబ్బవరం మండల పరిషత్ సమావేశ మందిరంలో జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ముందుగా అధికారులను, నాయకులను ఆయన పరిచయం చేసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ మండల సమావేశంలో చర్చకు వచ్చిన ప్రజా సమస్యలను సత్వరమే పరిష్కరించాలన్నారు. అధికారులు అలసత్వం వహిస్తే దండన తప్పదని ఆయన హెచ్చరించారు. అధికారులు రాజకీయాల జోలికి పోవద్దని, అభివృద్ధి పనులపై దృష్టి సారించాలన్నారు. వివిధ పంచాయతీల పరిధిలో గ్రావెల్ మాఫియా అధికంగా ఉందని, వాటిని అరికట్టేందుకు సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రభుత్వ భూముల ఆక్రమణలు తొలగించాలని రెవెన్యూ అధికారులను ఆదేశించారు. అనంతరం ఎమ్మెల్యే పంచకర్లను ఎంపీపీ బాకం సూర్యకుమారి నాయకులు ఘనంగా సత్కరించారు.
ప్రజలను మనల్ని ఎన్నుకున్నది అది ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎంపీపీ అవ్వచ్చు, ఎంపీటీసీ, సర్పంచ్ ఎవరైనా అవ్వచ్చు. ఐదు సంవత్సరాలు వాళ్ళకి సేవ చేసి మీ మీ పరిధిలో ప్రజల అవసరాలు తీర్చడం కోసం ఈ రాజకీయాలు అనేది, పార్టీలు అనేది ఎలక్షన్ నెల మాత్రమే ఉండాలి. ఆ తర్వాత అంతా కూడా మీ మీ ప్రాంతాల అభివృద్ధి మీద మీ దృష్టి కేంద్రీకరించాలి. పార్టీలు పార్టీలోనే ఉంటాం, పార్టీల లైన్లోనే ఉంటాము అంటే గతంలో వాళ్ళు ఏదో మమ్మల్ని సాధించారు, ఇప్పుడు మేము వాళ్ళని సాధిస్తాం, ఇలాంటివన్నీ కూడా ఉండకూడదు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఏ పార్టీ సభ్యుడైనా కూడా పనిచేయాలి. అలా పనిచేసిన వాళ్ళకు పూర్తి సహకారం ఈ ప్రభుత్వం మేము ఇస్తామని కూడా నేను మీకు మాటిస్తా ఉన్నాను. మరి దాంతోపాటు మా అధికారులు కూడా చాలామంది రేపు మారిపోవచ్చు, కొంతమంది కంటిన్యూ అవ్వచ్చు, ఏదన్నా జరగవచ్చు. అది మీ మీ డిపార్ట్మెంట్లో పెద్దల నిర్ణయం బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ ఒకటే చెప్తున్నాను, ఉన్నంతకాలం మళ్ళీ కంటిన్యూ అయ్యే అయ్యేవాళ్ళు కానీ మనందరం కూడా ప్రజల అవసరాల కోసం ప్రభుత్వ సర్వెంట్స్, రాజకీయ నాయకులు ఒక రకమైన సేవ అయితే అధికారులది బాధ్యతాయుతమైన కార్యక్రమం చేయాలి. మీరు ప్రభుత్వాలు ఉన్నప్పుడు ప్రభుత్వం ఏ పార్టీ ప్రభుత్వం ఉంటే వాళ్ళకు కొంత మొగ్గుగా మీరు ఉండటం, కొన్ని తప్పులు చేయటం, కొందరికి అనుకూలంగా ఉండటం జరుగుతూ ఉంటుంది. కానీ ఒకటే చెప్తున్నాను, ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా ప్రజలకి వ్యవస్థకి నష్టం జరగకుండా ఉండాలి. మీకు ప్రభుత్వం జీతాలు ఇచ్చేది ప్రజల అవసరాల కోసం, ఒక నాలుగు మంచి పనులు చేయటం కోసం. ఎప్పుడైనా మీరు ఎండ్ ఆఫ్ the day, ఈరోజు మీరు వెళ్ళి పని అయిన తర్వాత ఇంటికి వెళ్ళి పడుకున్నప్పుడు మీరు చేసిన నాలుగు మంచి పనులు, ప్రజలకు ఉపయోగపడే పనులు గుర్తు చేసుకుని జాబ్ సాటిస్ఫాక్షన్తో పడుకోవాలి.